Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఈ మధ్య అంతా కొంచెం ఊర్లు తిరగడం, ఫంక్షన్ నెల్లూరులో ఫంక్షన్ ఉండటం, ఆ తర్వాత వచ్చిన తర్వాత శారీ బిజినెస్ స్టార్ట్ చేయటం, ఇవన్నీ కొంచెం ఉండి షార్ట్ వీడియోస్ అయితే చేస్తున్నాను. కానీ ఫుల్ లెంత్ కుకింగ్ వీడియో అయితే చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. ఈరోజు అయితే ఒక స్పెషల్ వంట అయితే చేయబోతున్నాను. మరి ఈ వంట కూడా చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు కూడా. తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి వంటని అయితే చేయండి. చేసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు అనమాట నేనైతే ఈరోజు ఏం చేయబోతున్నానంటే కోడిగుడ్డుతో స్పెషల్ చేయబోతున్నాను. కోడిగుడ్డు పులుసు చాలామందికి తెలుసు, కానీ కొన్ని ప్రాంతాలు అసలు కోడిగుడ్డు పులుసు కూడా తెలియదు అనమాట. కోడిగుడ్డు పులుసు చేస్తారా అని కూడా అంటారు. కోడిగుడ్డు పులుసు అయితే మేము నెల్లూరు వాళ్ళం చాలా బాగా పర్ఫెక్ట్గా చేపల పులుసు లాగా చేస్తామన్నమాట. కోడిగుడ్డు పులుసు చాలా బాగుంటుంది. నా వీడియోస్లో కూడా ఉంది ఆల్రెడీ. ఇప్పుడు నేను కోడిగుడ్డుతో పాటు ఎండు రొయ్యలు వేసి కోడిగుడ్డు ఎండు రొయ్యలతో చేయబోతున్నాను అనమాట. అదైతే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి ఇదిగోండి ఎండు రొయ్యలు ఇవి వచ్చేసి యాక్చువల్గా నేను ఇట్లా కవర్లో పెట్టి దాన్ని బాగా ఇట్లా ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇంకో కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. ఇలా పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మనకి ఎన్ని రోజులైనా కానివ్వండి ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఫ్రెష్గా ఉంటాయి. చాలా అంటే ఎలాంటి చెడ్డ వాసన రాకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. అదే మనం బయట పెట్టి కొంచెం డబ్బాల్లో పెట్టామంటే కొంచెం స్మెల్ వస్తాయి కొన్ని రోజులకి. ఎక్కువ రోజులు కానీ అలాగే ఉంచామంటే వాసన అయితే వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఫ్రెష్గా ఉంటాయి, మనకి ఎలాంటి చెడ్డ వాసన లేకుండా బాగుంటాయి అన్నమాట. నేను అందుకని ఇలా పెడతాను. ఈ టిప్పు మరి ఎంతమందికి తెలుసో తెలీదో తెలీదు. ఇదైతే తప్పకుండా మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి. ఇలాగా అయితే వాసన కూడా ఏముండదు. అంటే ఫ్రిడ్జ్లో పెడితే వాసన మంచి స్మెల్ రాదు కదా అని కూడా అనుకోవచ్చు. ఇట్లా ఇట్లా ఉంది కదా, ఒక కవర్లో వేసి ఇది ఇట్లా డైరెక్ట్గా పెడితే ఫ్రిడ్జ్లో మటుకు వాసన వస్తుంది. అలా కాకుండా ఇదిగోండి, లేదు ఒక న్యూస్ పేపర్లో చుట్టి పెట్టి తర్వాత ఇలా ఒక కవర్లో పెట్టి పెట్టినా కూడా మనకైతే ఎక్కడ బ్యాడ్ స్మెల్ అనేది ఫ్రిడ్జ్లో రాదు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బోల్డ్ అన్ని వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ముందు ముందు కూడా వస్తుంటాయి. ఇంకా అవన్నీ కూడా చూస్తారని ఆశిస్తూ నెక్స్ట్ అయితే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
ఇక్కడైతే నేను ఆరు కోడిగుడ్లతో పులుసు చేయబోతున్నానండి. దానికోసం ఒక ఆనియన్, ఒక రెండు పెద్ద టమాటాలు, చింతపండు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక మూడు పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం తీసుకున్నాను. ఇట్లా ఒక చిన్న గిన్నె నిండా ఎండు రొయ్యలు తీసుకున్నాను అనమాట. ఎండు రొయ్యలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెష్గా.
ఇంక ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాక ఇవన్నీ తరిగే పెట్టేసుకున్నాను, ఎర్రగడ్డలు టమాటాలు అవన్నీ. ఇప్పుడైతే మట్టి కుండలో చేస్తున్నానండి. ఇలాంటి రెసిపీస్ కొంచెం మట్టి కుండలో చేస్తే నాకు ఎందుకో చాలా ట్రెడిషనల్గా చాలా బాగా టేస్ట్ కూడా బాగా వచ్చాయనిపిస్తుంది. ఇప్పుడైతే నేను దీంట్లోకి గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. నేను ఎక్కువ శాతం ఇప్పుడు ఆయిల్స్లో గ్రౌండ్ నట్ ఆయిలే వాడుతున్నాను, అంటే శనగ నూనె. దాంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఖచ్చితంగా మెంతులు అయితే వేస్తాను పులుసుల్లోకి. తర్వాత కరివేపాకు, ఆనియన్ వేసి బాగా వేగిన తర్వాత టమాటో కూడా వేసి మగ్గిస్తున్నాను. ఈ లోపల ఎండు రొయ్యల్ని హాట్ వాటర్లో వేసి క్లీన్ చేస్తున్నానండి. ఎండు రొయ్యలు మాత్రం చాలా శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే ఇసుక అనేది తగులుతుంది. బాగా రెండు మూడు సార్లు, వీలైతే మూడు నాలుగు సార్లు అయినా సరే ఫస్ట్ హాట్ వాటర్లో నానబెట్టి తర్వాత తీసి మామూలు వాటర్లో ఇట్లా రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లోపల ఈ మట్టి కుండలో మనకి పాత్రలో టమాటో ఇవి బాగా మగ్గిపోయినాయి ఆయిల్లోనే, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఈ కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసాను. కొంచెం ఒక టీ చిన్న టీ స్పూన్ అంతా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం నీసు వాసన అనేది రాకుండా మంచి వాసన రావడం కోసం. ఇప్పుడు ఇది కూడా బాగా పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు ఈ రొయ్యల్ని ఇలాగే ఆయిల్లో మగ్గించానమాట. తర్వాత తీసి మామిడికాయ కూడా వేస్తానండి నేను. మామిడికాయ ఉంటే మీ దగ్గర ఖచ్చితంగా మామిడికాయ వేసుకోండి, ఎందుకంటే మేమైతే నెల్లూరు చేపల పులుసులో ఖచ్చితంగా టమాటో, మామిడికాయ, చింతపండు పులుసు ఈ మూడు వేసి చేపల పులుసు అయితే చేస్తాం. చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా కోడిగుడ్డు పులుసులో కూడా వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కారం కూడా వేసేస్తున్నాను. ఇది యాక్చువల్గా కారం కూడా నాది మసాలా కారం అనమాట. మసాలా కారం ఇలాంటి రెసిపీస్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది, మంచి ఫ్లేవర్ యాడ్ అవుద్ది అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్లో ఉంది మసాలా కారం ఎలా ఆడించుకోవాలని, తప్పకుండా చూడండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా బాగా పిసికి పక్కన పెట్టేసుకున్నాను. ఈ చింతపండు వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి బాగా తె కొంచెం పొంగు బాగా పులుసు తెల్లిన తర్వాత అయితే కోడిగుడ్లు వేస్తాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే పులుసు బాగా తెల్లింది. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసేసి మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేస్తానండి, హైలో పెట్టకూడదు. మట్టి కుండలో పెట్టినప్పుడు ఎక్కువసేపు కుండ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది పెద్ద మంట పెడితే, అందుకని సిమ్లోనే పెట్టి ఉడికిచ్చేసాను. పక్కన దీనికోసం అనేసి ఈరోజు నేను రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రాగి సంగటి ఆల్రెడీ నేను నా వీడియోస్లో చాలాసార్లు చెప్పున్నాను కాబట్టి ఇప్పుడైతే రెసిపీని అయితే ఏం షేర్ చేయట్లేదు. ఇప్పుడైతే సంగటి అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ అన్నం కూడా వండున్నాను. కాకపోతే నాకెందుకో ఈ కూర చేసినప్పుడు సంగటి అయినా తినాలనిపించింది. రాగి సంగటిలోకి మీకు ఏ కాంబినేషన్ అయితే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాటుకోడి పులుసు, తర్వాత చేపల పులుసు, తర్వాత మటన్ కూర ఇలాంటివి చాలా బాగుంటాయి. మరి వెజ్ రెసిపీస్తో ఇష్టమా, నాన్ వెజ్ రెసిపీస్తో ఇష్టమా అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనకి సూపర్ సూపర్గా టేస్టీ కోడిగుడ్డు ఎండు రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనము చిక్కగా కూడా చేసుకోవచ్చు, ముద్ద కూరలాగా కూడా చేసుకోవచ్చు. అంటే చింతపండు పులుసు తక్కువ వేసి లేదనుకుంటే ఇలా పులుసుగా కూడా చేసుకోవచ్చు అన్నమాట.
ఫైనలీ రెడీ అయిపోయింది. దీంట్లోకి సంగటి చేశాను, లేదు రైస్తో కూడా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఎండు రొయ్యలు తప్పకుండా ట్రై చేయండి. కాలిపోతుంది టేస్ట్ చేయాలంటే. నేను కొంచెం ఆరిన తర్వాత టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ సూపర్ సూపర్గా ఉంది. సంగటి సంగటి ఈ కోడిగుడ్డు ఈ కాంబినేషన్ అయితే ఆసమ్, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి బోల్డ్ అన్ని ఫుడ్ వీడియోస్ ఇవన్నీ చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.